తెలంగాణ ముఖ్యమంత్రి RevanthReddy ఢిల్లీలో మీడియా ప్రతినిధులతో చిట్చాట్ చేస్తూ ఏపీ రాజకీయాల ప్రస్తావన తెచ్చారు. జగన్మోహన్ రెడ్డిని ఒక చచ్చిన పాము అంటూ అభివర్ణించారు RevanthReddy. తెలుగుదేశం పార్టీ నాయకులే నమ్మడం లేదు జగన్మోహన్ రెడ్డి చచ్చిన పాము అంటే. ఇప్పుడు స్పీకర్గా ఉన్న చింతకాయల అయ్యన్న పాత్రుడే కొద్ది రోజుల క్రితం జగన్మోహన్ రెడ్డి ఓడిపోయాడు కానీ చచ్చిపోలేదు అంటూ మాట్లాడారు. అది కామ కాస్త సెన్స్ ఉండే వాళ్ళు అబ్జర్వ్ చేసే విషయం. కానీ రేవంత్ రెడ్డికి మరి తెలుగుదేశం పార్టీ మీద అభిమానం ఎక్కువైందో, జగన్మోహన్ రెడ్డి మీద ద్వేషం ఎక్కువైందో కానీ జగన్మోహన్ రెడ్డిని చచ్చిన పాము అంటూ అభివర్ణించారు. సరే, చచ్చిన పాములు ఎవరు, దెబ్బతిన్న పులులు ఎవరు అన్నది కాలం అయితే నిర్ణయిస్తుంది. కానీ RevanthReddy అయితే అలా మాట్లాడారు. అసలు RevanthReddy వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని చచ్చిపోయిన పాము అని ఎలా అభివర్ణించగలుగుతున్నారు, ఏ కోణంలో అభివర్ణిస్తున్నారంటే బాగా గమనిస్తే చంద్రబాబు నాయుడు అభిమానులంతా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వచ్చిన పదకొండు పదకొండు సీట్లను మాత్రమే చూపిస్తూ వైసీపీ పని అయిపోయింది అంటున్నారు. కానీ మిగిలిన వాళ్ళు కేవలం పదకొండు సీట్లనే కాకుండా వైసీపీకి వచ్చిన నలభై శాతం ఓటింగ్ను చూస్తూ ఉన్నారు. వైసీపీకి నలభై శాతం ఓటింగ్ వచ్చింది కాబట్టి ఆ పార్టీ పని అయిపోలేదు అన్నది కాస్త సెన్స్ ఉన్న వాళ్ళు చెబుతున్న మాటే. చింతకాయల అయ్యన్న పాత్రుడు కూడా దాదాపు అదే నిర్ధారించారు. కానీ RevanthReddy ఇలా చెప్తున్నారు కదా, మరి తెలంగాణలో RevanthReddy సా సారథ్యంలో అసెంబ్లీ ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సాధించిన ఓట్ల శాతం ఎంత? ముప్పై తొమ్మిది పాయింట్ నాలుగు శాతం, అంటే దాదాపు నలభై శాతం కాంగ్రెస్ సాధించింది. దానికే ఒక గొప్ప విజయం సాధించేశామని RevanthReddy అందరూ చెప్తూ ఉన్నారు. సరే, విజయం విజయమే, కానీ ఓడిపోయినప్పటికీ ఇక్కడ జగన్మోహన్ రెడ్డికి వచ్చిన ఓట్ల శాతం ఎంత? ముప్పై తొమ్మిది పాయింట్ మూడు ఏడు శాతం. అంటే దాదాపు అక్కడ గెలిచిన కాంగ్రెస్ పార్టీకి ఎంత ఓట్ షేర్ వచ్చిందో ఏపీలో ఓడిపోయినప్పటికీ కూడా Jagan ఓటింగ్ అంతే ఉంది. అంటే దాదాపు నలభై శాతం వచ్చింది. అంటే RevanthReddy ఏమో నలభై శాతం ఓట్లతో సీట్లు ఎక్కువ వస్తే ఏమో అద్భుతం అంటారా? ఇక్కడ అదే నలభై శాతం ఓటింగ్తో సీటు తక్కువ వచ్చినంత మాత్రాన చచ్చిపోయిన పాము అంటున్నారు. అంటే టీడీపీ మీద అభిమానం ఎక్కువై మాట్లాడుతున్న మాటలు కాక వీటిని మరి ఎలా చూడాలి? సరే, RevanthReddy ఇన్ని చెప్తూ ఉన్నారు కదా, మొన్న పార్లమెంట్ ఎన్నికలు కూడా జరిగాయి తెలంగాణలో. RevanthReddy సొంత జిల్లా మహబూబ్ నగర్లో ఎంపీ స్థానాన్ని గెలిపించుకోలేకపోయారు RevanthReddy. అక్కడ బీజేపీ నుంచి డీకే అరుణ విజయం సాధించారు. మరి దానికి ఏం చెప్పాలి? సొంత జిల్లాలో ఎంపీ స్థానం గెలిపించుకోలేని రేవంత్ కూడా ఎవరు చచ్చిన పాములు ఎవరు పులులు అని నిర్ధారిస్తే ఎలా? హైదరాబాద్లో జగన్మోహన్ రెడ్డి ఇంటి వద్ద కూల్చివేతలపైన కూడా RevanthReddy స్పందించారు. నేను చంద్రబాబు నాయుడు నాకు ఫోన్ చేస్తే అక్కడ కూల్చివేతలు చేయించాను అన్నది పూర్తిగా అబద్ధం అంటూ RevanthReddy చెప్పడంతో పాటు ఒక మంత్రి పని కట్టుకొని ఒక అధికారిపై ఒత్తిడి తెచ్చి అక్కడ నిర్మాణాలు కూల్చివేయించారు. ఆ తర్వాత ఆ విషయం నా నా ప్రశ్న నా నా దృష్టికే రాలేదు, వచ్చిన తర్వాత అధికారిపై చర్యలు తీసుకున్నామని కూడా RevanthReddy చెప్తూ ఉన్నారు.
ఇక్కడ RevanthReddy నాయకత్వం ఎంత వీక్గా ఉందో పరోక్షంగా ఆయనే అంగీకరిస్తున్నారు. సొంత క్యాబినెట్ మంత్రులు కూడా రేవంత్ రెడ్డిని లెక్క చేయడం లేదా అన్న అభిప్రాయం కలుగుతుంది. కూల్చింది ఇంటి దగ్గర నిర్మాణాలు కూల్చింది ఒక మాజీ ముఖ్యమంత్రి నివాసం దగ్గర, అవి అక్రమమా సక్రమమా తర్వాత కూల్చివేతలు జరిగింది ఒక మాజీ ముఖ్యమంత్రి ఇంటి దగ్గర. అదే RevanthReddy స్థానంలో ఓ కేసీఆర్, ఒక చంద్రబాబు నాయుడు, ఒక జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉండి ఉంటే వాళ్ళ క్యాబినెట్లోని ఏ మంత్రి అయినా సరే పార్టీ అధ్యక్షులకు ముఖ్యమంత్రులకు చెప్పకుండా సొంతంగా నిర్ణయం తీసేసుకొని ఒక మాజీ ముఖ్యమంత్రి ఇంటి దగ్గర నిర్మా ఇంటి దగ్గర ఉన్న నిర్మాణాల్ని కూల్చివేసే సాహసం చేసి ఉండేవారా? ప్రసక్తే లేదు. చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి ఉన్నా, Jagan ఉన్నా, రే కేసీఆర్ ఉన్నా ఆయన క్యాబినెట్ వాళ్ళ క్యాబినెట్లోని మంత్రులు ఎవరు ఒక మాజీ ముఖ్యమంత్రి ఇంటి దగ్గర కూల్చివేతలపై సొంతంగా నిర్ణయాలు తీసుకోరు. కానీ RevanthReddy క్యాబినెట్లో ఉన్న వ్యక్తి నిర్ణయం తీసుకేసుకొని అక్కడ కూల్చివేతలు చేయించారు అంటే అసలు ముఖ్యమంత్రిగా ఉన్న RevanthReddy కూడా మనం చెప్పాల్సిన అవసరం లేదు, మన నిర్ణయాలు మనం తీసుకోవచ్చు అన్నట్టుగా RevanthReddy క్యాబినెట్లోని మంత్రులు ఉన్నారు అన్నది పరోక్షంగా RevanthReddy ధృవీకరిస్తున్నారు. కమాండ్ లేదు అన్నది కూడా ఆయన అంగీకరిస్తున్నారు సొంత మంత్రుల మీద, ఎమ్మెల్యేల మీద. తెలంగాణ క్యాబినెట్లో రేవంత్ రెడ్డితో పాటు మరికొందరు మంత్రులు కూడా తెలుగుదేశం పార్టీ, చంద్రబాబు నాయుడు అభిమానులు ఉన్నారు. అభిమానులు ఉండడం కూడా తప్పు కాదు. కానీ అదే సమయంలో RevanthReddy క్యాబినెట్లోనే, RevanthReddy ఇప్పుడున్న కాంగ్రెస్ పార్టీలోనే అనేక మంది కాంగ్రెస్ ఎమ్మెల్యేలు, మంత్రులు కూడా చంద్రబాబు నాయుడుకి వ్యతిరేకులు, జగన్మోహన్ రెడ్డి పట్ల సానుకూలంగా ఉండే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. కాబట్టి RevanthReddy పదే పదే జగన్మోహన్ రెడ్డిని చచ్చిన పాము అద్ది ఇది అని తెలుగుదేశం పార్టీ మీద అభిమానం ఎక్కువై మాట్లాడితే ఒకరోజు ఆయనకు కూడా ఇబ్బంది రావచ్చు. గాడ్ ఫాదర్ సినిమాలో లాగా అందరూ RevanthReddy అంటే ఉంటూ ఒకరోజు వ్యతిరేకంగా కూడా పైకి లేవచ్చు. కాబట్టి RevanthReddy, జగన్మోహన్ రెడ్డి ఏపీ రాజకీయాల గురించి ఎంత తక్కువ మాట్లాడితే అంత మంచిది. ఏపీలో బీజేపీ, టీడీపీ, జనసేన మూడు పార్టీలు కలిసి వచ్చి జగన్మోహన్ రెడ్డి ఓడించినప్పటికీ నలభై శాతం ఓట్లు వచ్చాయి. అదే తెలంగాణలో బీజేపీ, బీఆర్ఎస్ కలిసి పోటీ చేస్తే కనీసం RevanthReddy అయినా ఎమ్మెల్యేగా గెలవడ గెలవగలుగుతారా? లేదు. అక్కడ త్రికోణంలో మూడు ట్రయాంగిల్ ఫైట్ జరగడంతో కాంగ్రెస్ పార్టీ గెలిచింది. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి వర్సెస్ మొత్తం మిగిలిన అన్ని పార్టీలు అన్నట్టుగా జరగడంతో ఇక్కడ ఓడిపోయింది. రాజకీయ నాయకులకు ఇంకో నీతి సూత్రం కూడా RevanthReddy చెప్పారు. మనం చేసే పాపాలే ఏదో ఒక రోజు మనల్ని మింగుతాయంటూ కూడా మాట్లాడారు RevanthReddy. మింగుతారు అని మాట్లాడారు ఆయన. మరి ఎమ్మెల్యేలు కొనేందుకు డబ్బులు తీసుకొని వెళ్ళడం పాపకార్యమా, పుణ్యకార్యమా? రే కేసీఆర్ కాంగ్రెస్ ఎమ్మెల్యేలను తీసుకుంటే దారుణం, ఘోరం అంటూ గుండెలు బాదుకున్న ఇదే RevanthReddy ఈరోజు బీఆర్ఎస్ పార్టీ నుంచి ఎమ్మెల్యేలు తీసుకుంటున్నారు కదా, మరి అది పుణ్యకార్యం అవుతుందా లేకుంటే ఎదురు తన్నే పాపకార్యం అవుతుందా? ఒక ముఖ్యమంత్రి హెలికాప్టర్ క్రాష్లో చనిపోతే పావురాల గుట్టలో పావురం అయిపోయారన్నారే, అవి హుందా మాటలా పనికిమాలిన మాటలు అవుతాయా?
కేటీఆర్ కుమారుడు అప్పట్లో, ఇప్పుడు బాగానే ఉన్నాడు కానీ అప్పట్లో కొద్దిగా లావుగా ఉంటే ఆ అబ్బాయి పైన కూడా అనుచిత వ్యాఖ్యలు చేశారే, అవి ప్రవచనాలు అవుతాయా, పాపపు మాటలు అవుతాయా? టీడీపీని ఖతం చేయాలని జగన్మోహన్ రెడ్డి అనుకున్నారు, చివరికి వైసీపీనే ఖతం అయిపోయిందని RevanthReddy చెప్తున్నారు. మరి చంద్రబాబు నాయుడు అలాంటి పనులు చేయలేదా అంటే కక్ష సాధింపు రాజకీయాలు సరికాదని చెప్తున్నారు. మరి ఈరోజు చంద్రబాబు నాయుడు ఏపీలో చేస్తున్నది ఏంటి? ఏకంగా పార్టీ ఆఫీసుల్ని కూల్చేస్తున్నారు కదా, వరుస పెట్టి వైసీపీ నాయకులపైన కేసులు పెడుతూ ఉన్నారు కదా, బహిరంగంగానే మంత్రులు, ఎమ్మెల్యేలు అధికారులకు, వైసీపీ నాయకులకు వార్నింగ్లు ఇస్తూ ఉన్నారు కదా, పోలీసుల సమక్షంలోనే టీడీపీ కార్యకర్తలు దాడులకు తెగబడుతూ ఉన్నారు కదా. మరి అవన్నీ ఏమవుతాయి? అవన్నీ సుపరిపాలనలో భాగమవుతాయా? అసలు RevanthReddy కావచ్చు, చంద్రబాబు నాయుడు కావచ్చు, అధికారంలోనికి ఎలా వచ్చారు? తెలంగాణలో రైతు రుణమాఫీ చేస్తామన్నారు, ప్రతి మహిళకు పదిహేను వందలు ఇస్తామన్నారు, ఇలా రకరకాలుగా హామీలు ఇచ్చి RevanthReddy అధికారంలోకి వచ్చారు. మరి రుణమాఫీ జరిగిందా? ప్రతి మహిళకు పదిహేను వందలు ఇస్తూ ఉన్నారా? ఏపీలో ఇస్తారా? చంద్రబాబు నాయుడు ఇస్తారా? ఇవ్వరు. అదే హామీల్లో జగన్మోహన్ రెడ్డి కూడా రైతు రుణమాఫీ ఒక లక్ష చేస్తా, ప్రతి మహిళకు పదిహేను వందలు ఇస్తా అని ఇలా మాట్లాడి ఉంటే సరే, గెలవకపోయినా కూడా రిజల్ట్ మరి ఏ యాభై సీట్ల కన్నా వచ్చి ఉండేది కదా. మోసం చేయకూడదు అన్నందుకే కదా జగన్మోహన్ రెడ్డి ఓడిపోయింది. లేకుంటే జగన్మోహన్ రెడ్డి కూడా నోటికి వచ్చినట్లు పింఛను నాలుగు వేలు పెంచుతూ పోతా, రైతులకు ఒక లక్ష రుణమాఫీ చేస్తా, ప్రతి మహిళకు పదిహేను వందలు ఇస్తా, ఎంతమంది పిల్లలు ఉన్నా సరే ఇకపైన అమ్మ ఒడి ఇస్తా, రైతులకు సంవత్సరానికి ఇరవై వేలు ఇస్తా అని ఇలాంటి మాటలన్నీ గాలి కబుర్లన్నీ చెప్పుకొని పోయింటే జగన్మోహన్ రెడ్డి కూడా గెలిచి ఉండేవాడేమో కదా. అసలు RevanthReddy పక్క రాష్ట్రాల్లో పరిపాలన గురించి, ఇతర పార్టీల గురించి మాట్లాడుతున్నారు కానీ ఇప్పుడు తెలంగాణలో పెద్ద జోక్గా మారిపోయింది విద్యుత్ వ్యవస్థ. ఎందుకు కరెంటు పోయింది అని ఫోన్ చేస్తే విద్యుత్ అధికారులు తొండబడిపోయింది, ఉడత ట్రాన్స్ఫార్మర్ ఎక్కడంతో ట్రాన్స్ఫార్మర్ ఫెయిల్ పోయి కరెంటు పోయిందని చెప్తున్నారంటూ పెద్ద ఎత్తున సోషల్ మీడియాలో ట్రోలింగ్ జరుగుతుంది. వాటిని సరి చేసుకోవచ్చు కదా. అప్పటికేదో తెలంగాణలో అద్భుతం సృష్టించేసినట్టు ముఖ్యమంత్రి అయిన ఈ కొద్ది రోజుల్లోనే తెలంగాణలో అద్భుతం సృష్టించేసినట్టు తనకు తాను సర్టిఫికేట్ ఇచ్చుకొని మిగిలిన రాష్ట్రాలు, మిగిలిన పార్టీల గురించి RevanthReddy మాట్లాడడాన్ని ఏమనాలి? అసలు రాజకీయ పక్క రాష్ట్రాల్లో లాగా ఇక్కడ రాజకీయ కేసులే ఉండవని RevanthReddy చెప్తూ ఉన్నారు. అంటే రాజకీయ కేసులు అంటే ప్రత్యేకంగా ఏమన్నా దానికి ఒక ప్రొవిజన్ ఉంటుందా? కేసీఆర్ మీద అప్పటికే ఒక కమిషన్ వేశారు కదా, విద్యుత్ కొనుగోలులన్నీ అక్రమాలు చేశారంటే ఆయన మీద ఒక కమిషన్ వేశారు కదా, మాజీ మంత్రుల ఇళ్ల మీదకి జేసీబీలు పంపించారు కదా, భూ కబ్జాలు కేసులు పెడుతూ ఉన్నారు కదా. సరే, వాళ్ళు కబ్జాలు చేసింటే పెట్టాల్సిందే, కానీ ఏదో మేము అస్సలు ఏమీ చేయడం లేదు ప్రతిపక్షాలని, మేము సాంప్రదాయబద్ధంగా బతుకుతున్నాం, పక్క పార్టీ నుంచి ఎమ్మెల్యేలను కూడా తీసుకోవడం లేదు అన్నట్టు RevanthReddy ప్రవచనాలు చెప్పడం మాత్రం బాగోలేదు. మరీ పక్క రాష్ట్రాలు పక్క పార్టీల గురించి చెప్పడం ఇంకా బాగోలేదు.